Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నేను ఈరోజు మా ఇంట్లో చేసే కూర చూపిద్దామని. మా ఇంట్లో చేసే కూర ఏ విధంగా చేస్తానో చూడండి, బాగుంటుంది. అదే విధంగా చేసుకోండి. నేను నేను చేసే కూర, నేను కూర చేసే విధానము రండి. పొయ్యి చూడండి, పొయ్యి ఎప్పుడు ఈ విధంగా శుభ్రంగా ఉండాలండి. పొయ్యి ఎప్పుడు కూడా వంట చెయ్యకముందు శుభ్రం చేసుకోవాలా, వంట చేసినాక కూడా శుభ్రం చేసుకోవాలండి. పొయ్యి పొయ్యి లక్ష్మీదేవి కదా, కాబట్టి ఇట్లా పసుపు కుంకుమ పెట్టుకోవాలా, శుభ్రం చేసుకుని వంట చేసిన తర్వాత పసుపు కుంకుమ పెట్టినా పర్వాలా, పెట్టకపోయినా పర్వాలా, శుభ్రం చేసి పెట్టుకోవాలండి. పొయ్యి వెలిగించేటప్పుడు శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈరోజు నేను చేసే కూర విధానం అండి అది. మళ్ళా అన్నపూర్ణాదేవికి పొయ్యి దగ్గర వార నెలలో ఒక్కసారి దీపం పెట్టుకోండి. అన్నపూర్ణ దీపాన్ని, అన్నపూర్ణమ్మ తల్లి, మనం తినేది మనం మనం బ్రతికేదే అన్నం కోసం కదా, అందుకని మనం ఏం చేయాలా, అన్నపూర్ణాదేవికి మనం ఏం చేసినా దాని తిండి కోసమే కదా, తర్వాతనే మిగిలిన లగ్జరీలు అవన్నీ కూడానండి. కాబట్టి ఒక్కసారి నెలకొక్కసారి ఒక శుక్రవారం రోజు మనం ఏం చేయాలా, అన్నపూర్ణాదేవికి దీపం పెట్టుకోవాలా. అది కూడా చూపిస్తానండి, నేను ఇంతకుముందు చూపించాను, మళ్ళా చూపిస్తానులేండి. ఏ పొయ్యి మీదనే ఏ నూనె వేసానండి, తాలింపు గింజలు వేద్దాం. ఈరోజు ఈరోజు కూరగాయలన్నీ దగ్గరకు వచ్చినాయండి, అన్నీ ఒకటి రెండే ఉన్నాయి. ఆ కూరగాయలు ఎంత టేస్ట్గా చేస్తానో చూద్దురు కానీ. అదే నాలుగు మెంతులు, పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఒక వెండి మిరపకాయ కూడా.
మనం గంటి పెట్టుకోవడానికి ఒక ప్లేట్ ఇట్లా పొడుగ్గా ఉండే ప్లేట్ పెట్టుకోవాలండి. పెట్టుకుంటే మనకి ఇది గంటి పెట్టుకోవడానికి, లేకుంటే పొయ్యి అంతా ఇదవుతుంది. తర్వాత ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఈరోజు మా ఇంట్లో చేసే కూర ఉల్లిపాయలండి. కూరగాయలన్నీ కొన్ని కొన్ని ఉన్నాయి కాబట్టి ఉల్లిపాయలు ఎక్కువ వేసుకున్నామండి. అల్లము కొంచెం దంచి వేసుకోండి. ప్రతి కూరలోనూ అల్లం దంచి వేసుకుంటే మనకి పైత్యం రాకుండా ఉంటుందండి. సిమ్లో పెట్టుకున్నాను. ఈ విధంగా మెత్తగా అయ్యేటట్లుగా కొంచెం ఇట్లా కొట్టామనుకోనండి, మే కొంచెం గట్టిగా ఉన్నాయి కూడా చితికి మంచిగా అవుతాయండి. తర్వాత ఏం చేయాలంటే బంగాళదుంపలండి. బంగాళదుంపలు ఎప్పుడు నీళ్ళల్లో కోసేసుకోవాలండి. నీళ్ళల్లో కోసేసుకోవాలా, హై పెట్టుకోవాలా. తర్వాత కొంచెం హై పెట్టుకోవాలా, కొంచెం మాడేటట్లుంటే సిమ్లో పెట్టుకోవాలా. ఏ కూర కూడా సిమ్లో హైలో పెట్టుకుంటా చేసుకోవాలండి, అప్పుడు మనకి రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ ముక్కలు ఉడకాలంటే ఏం చేయాలంటే కొంచెం ఉప్పు వేసుకోవాలా. ఉప్పు వేసుకుంటే తొందరగా మెదుగు ముక్కలు మెత్తబడతాయండి. చూసేసుకోండి, ఎక్కువ తక్కువ వేసుకోవద్దు, చూసి వేసుకోండి. తర్వాత పసుపు కూడా వేస్తున్నానండి. పసుపు కూడా వేస్తున్నా. ఇవి ఏ రకం కూర కావాలన్నా చేసుకునేదానికి నేను చూపిస్తున్నానండి. ఎల్లుల్లిపాయ కొంచెం దంచేసుకోవాలా, అల్లం కొంచెం దంచేసుకోవాలండి.
తర్వాత టమాటా ముక్కలు చాలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఎందుకంటే కూరగాయలన్నీ కొన్నే ఉన్నాయి కాబట్టి టమాటాలు కొన్ని ఎక్కువ వేసుకున్నామండి. అమెరికాలో చదువుకునే పిల్లలు కూడా చేసుకోవచ్చండి ఈ కూరలు. అమెరికాలో చదువుకునే పిల్లలు కూడా చేసుకోవచ్చు. మాడకుండా కొంచెం కలుపుతూ ఉండాలండి. మాడకుండా కొంచెము కలుపుతూ ఉండాలా. ఇప్పుడు ఏం చేయాలంటే కొన్ని నీళ్లు పోసి ఇది బాగా మెత్తగా ఉడకాలండి. అదిగో ఈ విధంగా మెత్తగా ఉడికేటట్లు. పిగ్గు మూత ఏమైందో
ఇటు పెట్టు.
ఇదిగోనండి ఉడుకుతూ ఉందండి, ఉడకనీయండి. తర్వాత ఏం చేద్దామంటే ఒక్క ఉడుకు ఉడికిన తర్వాత కొంచెం కారం కూడా వేద్దాం. అదిగో ఉడుకుతుంది. కారము కొంచెంగా వేసుకోండి, కారం ఎక్కువైతే తినలేం కదా. కారం మరీ ఎక్కువ ఉన్నా కానీ తినలేము, కారంగా ఉంటుందండి. చాలు, మీరు తినేటట్లుంటే వేసుకోండి, మీరు తినేటట్లుంటే కొంచెం కారం వేసుకోవచ్చు. ఇదిగో ఇట్లా కొట్టాలండి. కూర వండేటప్పుడు ఈ విధంగా కొట్టాలా. టమాటాలని ఈ దోసకాయ ముక్కలు ఇప్పుడు వేసుకోవాలా, ఎందుకంటే దోసకాయ ముక్కలు ఎక్కువ ఉడికితే కలిసిపోతాయండి, దానికోసం.
దోసకాయ ముక్కలు ఇప్పుడు వేసి కొంచెం ఇంకొంచెం నీళ్ళు పోద్దాం. బాగా ఉడికి దగ్గరకు అవుతుంది. మూత పెడదాం. ఇదిగోనండి కూర గుజ్జుగా అయిపోయింది చూసారా? గుజ్జు కూర ఇది. గుజ్జు కూర ఇట్లా ఇట్లా కొడితే కూడా మనకి కూర అంతా దగ్గరకు వచ్చి మంచి మెత్తగా అవుతుందండి. ఇదిగోనండి కూర అయింది కదా. కొంచెం కరివేపాకు కరివేపాకు ఇదిగోండి ఈ విధంగా కరివేపాకు. కొత్తిమీర ఉంటే కూడా వేసుకోండి, కొత్తిమీర లేదు అందువల్ల కరివేపాకు వేసానండి. ఇదిగో డెకరేషన్ చేశాను చూడండి. డెకరేషన్ కూరకి ఇది చూపించండి,
చూపించా.
చుట్టూ చూపించి ఎట్లా పెట్టాము ఏంటని. క్యారెట్ దోసకాయతోటి డెకరేషన్ చేశానండి. ఇదిగో కూర వేస్తాను, వడ్డిస్తాను. కూర ఎప్పుడు ఇట్లా మజ్జిగ దగ్గరకు పెడితే తొందరగా ఉడుకుతుంది. మన కూర మెత్తగా కావాలనుకుంటే ఇదిగోండి నేను ఈరోజు వండిన కూర బంగాళదుంప టమాటా దోసకాయ వేసి వండానండి. ఈ కూర డెకరేషన్ చేశాను చూడండి. కూర కూడా చాలా బాగుంటుందండి. నేను ఈరోజు మా ఇంట్లో వండిన కూర డెకరేషన్ డెకరేషన్ బాగా చూపించండి. ప్లేటు దగ్గరికి దూరంగా కనబడుతుందా? ఇదేనండి ఈ నేను వండిన కూర ఈరోజు కూర. ఈ గుజ్జు కూర అంటారన్నమాట. ఇది గుజ్జుగా ఉంటుంది. వేడన్నంలోకి ఒక చుక్క నెయ్యి వేసుకొని అప్పడాలు వేయించుకొని కానీ తింటే చాలా బాగుంటుందండి. నేను వేయించడం చూపించలేదు, అప్పడాలు వేయించుకోండి ఈ కూరకి. చూపించండి.
ఇదేనండి నా కూర ఈరోజు. నా కూర నేను చేసే విధానం చూసి చేసుకోండి, బాగుంటుంది. ఇంట్లో ఉన్న వాటితోటే, లేని వాటి కోసం ప్రాకులాడకు, ఉన్న వాటితో కూర వండి పెట్టండి. పెడితే రుచిగా ఉంటుంది, రుచిగా చేయండి, తింటారండి. మళ్ళా మనం ఇంకొక చిట్కా అండి, చిట్కా కాదు, ఒక దేవుని గురించి అండి. మన ఇంట్లో బల్లులు ఉన్నాయి అంటే అయ్యో బల్లులు ఉన్నాయి బల్లులు ఉన్నాయి అంటూ ఉంటామండి. బల్లులు ఉండేది మనకి మంచిదేనండి, లక్ష్మీదేవికి సంకేతం, లక్ష్మీదేవికి సంకేతం బల్లులు ఉండేది. బల్లులు ఉండొచ్చండి, ఉండాలా. బల్లులు లేని ఇల్లు మంచిది కాదండి, బల్లులు ఉండాలండి. బల్లి ఉంటే మనకి లక్ష్మీదేవి ఇంట్లో ఉన్నట్లేనండి. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.